హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము హన్మకొండలోని పద్మాక్షి టెంపుల్కి వెళ్ళాము. పద్మాక్షి దేవాలయం తెలంగాణలోని హన్మకొండ నగరంలో ఉంది. ఇది పంచాక్షి క్షేత్రాల్లో ఒకటి. అంటే కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, హంపి విరూపాక్షి మరియు హనుమద్గిరి పద్మాక్షి. ఇది 12వ శతాబ్దానికి చెందిన ఆలయం. ఈ ఆలయం హిందూ, జైన సంస్కృతుల కలయికతో వైవిధ్యాన్ని కనబరుస్తుంది. అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే ముందుగా మనం గిరి ప్రదక్షిణ చేసుకోవాలి. ఈ గిరి ప్రదక్షిణలో ముందుగా మనకు వినాయకుడు అంటే శయన గణపతి కనిపిస్తాడు. తరువాత మనం అమ్మవారి పాదాలను అయితే దర్శించుకోవాలి. ఇదిగో ఇవి అమ్మవారి పాదాలు. ఇక్కడ అమ్మవారు స్వయంభువుగా వెలిసారు. ఇక్కడ అమ్మవారు మూడు కాలాలలో మూడు రూపాల్లో కనిపిస్తుంది అని అంటారు. ఉదయం బాలికగా, మధ్యాహ్నం యవ్వనవతిగా, సాయంత్రం వృద్ధురాలిగా కనిపిస్తుంది. లోపలికి వెళ్ళడానికి ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాము. ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి అమ్మవారిని వారాహి రూపంలో అలంకరించినారు. ఇక్కడ అమ్మవారితో పాటు కుబేరుడు కూడా మనకి దర్శనమిస్తాడు. చూడండి అమ్మవారి రూపం ఎంత మనోహరంగా ఉందో. మామూలుగా ఉన్నప్పుడు అమ్మవారిని ఈ విధంగా చూడవచ్చు మనం. అమ్మవారికి జరిగే విశేష పూజలకు విశేష అలంకారాలు అలంకరిస్తారు. ఈ గుట్ట మీద నుండి చూస్తే మనకు హన్మకొండ నగరం అంతా కనిపిస్తుంది. మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోండి.